యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో Narayana Nee Namame Gathi Ika అనే పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. ఇది అన్నమయ్య కీర్తన. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో ఆ రెండో ఛానల్లో మనం ప్లే చేస్తున్నాను కీబోర్డు పైన. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుందన్నమాట. మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. Book 1, book 2, book 3, book 4, book 5 కూడా అతి త్వరలో రాబోతుంది. వీటికి ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు చెప్పి వీటి ఖరీదంతో చెప్పి మీకు నేను బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. Annamacharya విరచితం, సంగీతం గానం శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. రాగం ఇది హిందోళ రాగం, శుద్ధ హిందోళ రాగం, అన్యస్వరములేమీ కలవలేదనమాట. ప్యూర్ హిందోళ రాగం. ఈ హిందోళ రాగం జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 20వ మేళకర్త నఠ భైరవి అనే రాగం నుంచి పుట్టింది. మరి హిందుస్థానీ సంగీతంలో ఈ రాగాన్ని మాల్కౌస్ అంటారన్నమాట. మరి ఈ హిందోళ రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలో సగమ దనీస. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆరోహణలో సరిగమలో రీతిశం, పదనిసలో పాతిశం, రీపా అనే రెండు స్వరాలు తీసాం ఆరోహణలో. మరి అవరోహణలో సానీద మాగాస పారి అనే రెండు స్వరాలు తీసాం. ఆ రీపాల్లో ఉల్టాయిని పారి అనమాట. ఏది ఏమైనప్పటికీ రీపాలు లేని రాగం హిందోళ రాగం.
మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. 5 స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం మనం. మరి ఇది ఎలాంటి రాగం అవుతుంది? ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసికి నిషాదము, తారస్థాయి షడ్జమము వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. మరి తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళం అంటే ఆది తాళం. గతి నడక చతురస్ర గతి చతురస్ర నడక. చూడండి ఇక్కడ ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరముల చొప్పున 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. తాళం వేసేటప్పుడు జతులతో వేస్తారు. కిట్ట తక్క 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 అని నడుస్తాయి అనమాట. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. ఫారెన్ నోట్స్, ప్యూర్ హిందోళ రాగం. మరి శృతి బాలకృష్ణ ప్రసాద్ గారు ఒకటో శృతిలో పాడారన్నమాట. నేను 1.5లో పాడుతున్నాను. మరి ఈ 1.5 శృతిని మరి వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియో చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్ కీ మనం సా అంటాం. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారన్నమాట. ఒకటవ శృతి C, C sharp, C sharp అంటే 1.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. ఇప్పుడు మనం పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకోబోయే ముందు హిందోళ రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు పాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు పాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సగమదని సా సని ద మగ సా, సగమదని సా సని ద మగ సా సా. లో పిచ్లో సని ద దైవతం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో సగమ తారస్థాయి మధ్య వరకు వెళ్ళారు.
పల్లవికి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం వీటితోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ముందర సాకి ఉంది, ఆ సాకి పాడి నేను పాటని కంటిన్యూ చేస్తాను. నారాయణ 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 మాసానిదా నీ సాగదా నీ మా గగా మా దా సా. Narayana Nee Namame Gathi Ika Narayana Nee Namame Gathi Ika మా సా ని సా దా ని స ని ద మ గ స మా సా ని సా దా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా దా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా దా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా గ ని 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 గ మా సా ని సా గ ని ని సా.
ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడ్గా తక అని రెండు అక్షరములు విడిచిపెట్టి మనం పాట పాడాలి. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, మానీ మాగస మగసనిసా, మానీ మాగస మగసనిసా, నీ సమమ మానీ దమదా గాని మాగస మగసనిసా, నీ సమమ మానీ దమదా నీ ని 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 దని ని నీ మామ దని నీ నీ ని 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 దని ని నీ మామ దని నీ దాని గా గని దా దని ని దమని నీ ని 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 దని ని నీ మామ దని నీ దాని గా గని దా దని దా మగ సా మా సా ని సా దా ని స ని ద మగ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా గ ని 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 గ మా సా ని సా గ ని ని సా. రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. ధృతకాలం అంటే స్పీడ్గా తక అని. పండెను ఎడమ పాపపురాసి అండను కుడిని పుణ్యపురాసి, మామమ గమమ మాగస మామ దామగ మగస సాధని సాస మామమ గమమ సాదమ మామ దామగ దమ సా సాధని సాస దాని సద సమా గమ గదాస The the ని స ద స మా గ మ గ the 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 ని స గ గ ని the the ని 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 మా ద ని స ద స మా గ మ గ the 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 ని స గ గ ని the the ని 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 సా మా సా ని సా గా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా గ ని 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 గ మా సా ని సా గ ని ని సా. లాస్ట్ చరణం, మూడవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం మూడు అక్షరములు జాగా విడిచి మనం పాట ప్రారంభించాలి. తక్కిటాని. కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు, అందెడి స్వర్గాలవే మీద. ని సా స స స మాగ ని స స స స ని ని సా స స స మాగ ని స స స స స స స సా ని స ద గా సా ని ని సా స స స మాగ ని స స స స స స స సా ని స ద గా సా ని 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 మా మ ని దా దా ని గా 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 మ దా సా ని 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 మా మ ని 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 గా గా స స ని ని the the ని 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 సా ని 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 మా మ ని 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 గా గా స స ని ని the the ని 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 సా మా సా ని సా దా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ స మా సా ని సా దా ని స ని ద మ గ స ని స మ మ గ గ గ మ ని ద మ సా మా సా ని సా గా ని ని గా మా సా ని సా గా ని ని సా ని సా గా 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 ని సా గా ని సా గా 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 ని సా గా ని మా గ మా. Thank you అండి. మీకు వింటుంటేనే అర్థమవుతుంది ఇది ఎంత కష్టమైన ప్రక్రియ. యాజ్ it ఈజ్గా అలా పాడాలంటే స్వరజ్ఞానము, ముఖ్యంగా స్వరం రాసే జ్ఞానం కావాలి. స్వరం రాయటం వల్ల జ్ఞానం కాదు, మళ్ళా అది బీట్ మీద ప్రారంభమవుతుందా, అతీతంలో ప్రారంభమవుతుందా, అనాగతంలో ప్రారంభమవుతుందా, అయితే రెండు అక్షరాల జాగా, మూడు అక్షరాల జాగా, ఒక అక్షరం జాగా ఇట్లా ఉంటాయి అనమాట. అవన్నీ మళ్ళా ధృతకాలం, విళంబిత కాలం. విళంబిత కాలం అంటే స్లోగా, ధృతకాలం అంటే స్పీడ్గా అనమాట. ఇవన్నీ తెలిస్తే కానీ ఈ ప్రక్రియ పూర్తి కాదండి. చాలా సంతోషం. నా వరకు నేను నా శక్తి కొలది నేను సంపాదించుకున్న విద్య అనమాట ఇది. మరి ఎవరికైనా 10 మందికి ఉపయోగపడితే చాలా సంతోషం. దయచేసి మీరు మరి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మరి మనకి రెండో ఛానల్ ఉంది, ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా నేను మన రెండో ఛానల్లో ఒక 1 వీక్ 10 డేస్లో కీబోర్డ్ ప్లేయింగ్ ప్లే చేస్తున్నాను. ఎవరికైనా ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తే ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. ఇప్పటివరకే నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.